హలో అండి, దొండకాయ కొబ్బరికాయ ఫ్రై అండి. బంతి భోజనాల్లో చేసే స్టైల్ అనమాట. అచ్చుగుద్దినట్టు బంతి భోజనాల్లో ఎలా ఉంటుందో వారెవ్వ అచ్చుగుద్దినట్టు అలాగే ఉంటుంది. చాలా బాగుంటుంది. అదే టేస్ట్తో చాలా బాగుంటుంది. ఒక్కసారి కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ పాన్ పెట్టాను. అందులో ఆయిల్ వేసి దొండకాయలు చీరికల కింద చీరేసి రెడీగా ఉంచుకున్నాను. అవి వేసేసుకున్నాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. దొండకాయలు బాగా వేగాలి కదా, అదిగో చూసారా. మ్యాక్సిమం ఇప్పుడు ఫస్ట్ దొండకాయలు వేయించేసుకుని పక్కకు తీసేసుకుందాం. అలా వేగితే సరిపోతుందన్నమాట. దొండకాయ ముక్కలన్నీ కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకుని మొత్తం అన్నీ కూడా తీసేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. స్లో మీదే వేగుతూ ఉంటే మాడకుండా నీట్గా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు అదే పాన్లో కొన్ని వేరుశనగ గుళ్ళు వేసేసుకుని అవి కూడా వేయించుకుందాం. అవి వేగిన తర్వాత కొంచెం శనగపప్పు కూడా బాగా వేగాలి. శనగపప్పు కూడా వేయించిన తర్వాత కొంచెం మినప్పప్పు కూడా వేసుకోవాలి. ఇది కూడా బాగా వేగాలన్నమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేగుతూ ఉండాలి. ఎండుమిరపకాయలు ముక్కల కింద కట్ చేసి రెడీగా ఉంచుకున్నవి ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసేసుకుని మొత్తం అన్నీ వేగేలాగా వేయించేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకుందాం. అవి తాలింపులు వేగాలి కానీ మాడకూడదు అనమాట. అన్నీ కూడా వేగిన తర్వాత మనం ముందు వేయించి రెడీ పెట్టుకున్న దొండకాయ ముక్కలు అందులో వేసేసుకుందాం. ఇప్పుడు అవి కూడా అంతా కూడా కలిసిపోయేలాగా కలిపేసుకుని అప్పుడు మనం కొంచెం కొబ్బరి కూర రెడీగా ఉంచుకున్న కొబ్బరి కూర అందులో వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా శుభ్రంగా కలిపేసుకుందాం. కలిపేసుకుని దానికి తగినంత సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిపి చక్కగా చూసారా, స్మెల్లే చాలా బాగుంటుందండి. బంతి భోజనాల్లో దొండకాయ ఫ్రై అంటే చాలామంది ఫిదా, అంత బాగుంటుందన్నమాట. అలాంటి టేస్ట్తో మనం రెడీ చేసుకున్నాం. ఓకే అండి.